టాలెంట్కి తోడు ప్రత్యర్థి ఎవరనే భయం లేకుండా ఈ కాన్ఫిడెన్స్ ఉంటే చాలు ఎలాంటోడైనా ఇరగదీస్తాడు. నిన్న Shashank Singh అదే చేశాడు. కళ్ల ముందు రెండు వందల అరవై రెండు పరుగుల లక్ష్యం. టీ ట్వంటీలో అయితే ఇది దాదాపు అసాధ్యం. ఎప్పుడూ ప్రపంచ క్రికెట్లో ఎవ్వరూ చెయ్యలేదది. ఓవైపు బెయిర్స్టో సెంచరీ బాది నిలబడినా ఇంకా విజయానికి అల్లంత దూరంలో ఉండాల్సిన పరిస్థితి. అలాంటి టైంలో క్రీజులోకి వచ్చాడు Shashank Singh. ఇప్పటికే ఈ సీజన్లో తన మెరుపు ఇన్నింగ్స్లతో తనంటే ఏంటో నిరూపించుకున్న Shashank Singh కోల్కతా మీద మాత్రం కాళీమాత పూనినట్లు రెచ్చిపోయాడు. ముందు స్లోగా ఆడుతున్నాడా అనే డౌట్ వచ్చేలా ఆడి సడన్గా గేర్లు మార్చి కావాల్సిన టార్గెట్ ముందు అవలీలగా తీసుకువెళ్ళిపోయాడు. వరుణ్ చక్రవర్తి, చమీరా, హర్షిత్ రాణా ఇలా ఏ కోల్కతా బౌలర్ని వదిలిపెట్టకుండా వరుస సిక్సులతో వాళ్లపై నిర్దాక్షిణ్యంగా దాడి చేశాడు. బంతిని అద్భుతంగా టైమింగ్ చేస్తూ పడిన బాల్ పడినట్లు స్టాండ్స్లోకి పంపాడు. ఇరవై ఎనిమిది బంతులు మాత్రమే ఆడి రెండు ఫోర్లు ఎనిమిది భారీ సిక్సర్లతో Shashank Singh బాదిన అరవై ఎనిమిది పరుగులే పంజాబ్ సంచలన చేజింగ్ చేసేలా సాయపడ్డాయి. ప్రభ్సిమ్రన్ సింగ్ ఇచ్చిన స్టార్ట్, బెయిర్స్టో అద్భుతమైన సెంచరీ పోరాటానికి సరైన న్యాయం చేశాయి. సంచలన విజయం తర్వాత పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో మాట్లాడిన Shashank Singh ఇలాంటివి ఇంకా ఈ సీజన్లో రిపీట్ చేస్తామని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అంతేకాదు, పంజాబ్ క్వాలిఫైర్స్కి వెళ్లే అవకాశాలు ఇంకా మూసుకుపోలేదని, క్వాలిఫైర్స్కి వెళ్ళి నిలబడేలా ఖచ్చితంగా పోరాడతానని చాలా కాన్ఫిడెంట్గా చెప్పి తన లక్ష్యం ఏంటో కూడా బలంగా చాటాడు Shashank Singh.